Hi my dear investors, welcome to my channel. మనం ఈరోజు అలోహా బీచ్ రిసార్ట్స్ బాపట్లలో మన శ్రీ భ్రమరా వారు లాంచ్ చేసిన ప్రాజెక్ట్ గురించి, వర్క్ అప్డేట్స్ గురించి మనం చూద్దాము. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ అనేది గ్రాండ్ ఆర్చ్గా కంప్లీట్ చేశారు. 90% కంప్లీట్ అయిందండి. ఈ ప్రాజెక్ట్లో మనకి premium cottages, villa cottages and open plots అనేవి ఉన్నాయండి. బాపట్లలో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం జరిగింది. బాపట్ల హైవేకి అతి దగ్గర ఉందండి. ఈ ప్రాజెక్ట్లో వర్క్ అప్డేట్స్ ఎలా ఉన్నాయి, డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి చూద్దాము. మనం చూస్తున్నది బాపట్ల హైవే రోడ్ చూస్తున్నాము. ఈ హైవే రోడ్డుకి మన ప్రాజెక్టు అతి సమీపంలో ఉందండి. ప్రాజెక్ట్ వర్క్ అప్డేట్స్ చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయడానికి రీజన్స్ కూడా చెప్తాను. మన ఏపీ గవర్నమెంట్ వారు టూరిజం డెవలప్మెంట్ కారిడార్ మన ప్రాజెక్ట్కి దగ్గరలో వెళ్తుందండి. ఈ ప్రాజెక్ట్ని టూ బ్లాక్స్గా డివైడ్ చేశారు, ఏ అండ్ బి బ్లాక్గా. మనం చూస్తున్నది ఏ బ్లాక్ అండి. ఈ ఏ బ్లాక్లో ఓపెన్ ప్లాట్స్తో పాటు మనకు విల్లా కాటేజెస్ అనేవి ఉన్నాయండి. అలానే ఇక్కడ మన త్రీ స్టార్ హోటల్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో మెయిన్ రోడ్స్ వచ్చేసి 60 ఫీట్ సీసీ రోడ్స్, అలానే సబ్ రోడ్స్ వచ్చేసి 40 ఫీట్ సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రాజెక్ట్ చుట్టూ కూడా ఎమ్యూనిటీస్ పరంగా కూడా 7 feet compound wall provide చేయడం జరుగుతుంది. అలానే వచ్చేసి underground power supply, underground drainage ఇవ్వడం జరుగుతుంది. మనం చూస్తున్నది విల్లా కాటేజెస్ అండి, కన్స్ట్రక్షన్లో ఉన్నవి. ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల ఫ్యూచర్లో మంచి రిటర్న్స్తో పాటు అప్రిషియేషన్ కూడా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో మంచి కాన్సెప్ట్తో వచ్చారు మన శ్రీభ్రమరావు వారు. మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల, విల్లా కాటేజెస్ తీసుకోవడం వల్ల, మనం కంపెనీకి అగ్రిమెంట్ చేస్తే ఎవ్రీ మంత్ మనకు రెంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్స్ ప్రైజెస్, అలానే villa cottages prices, premium cottages prices గురించి స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. వర్క్స్ చూస్తున్నారుగా, చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. మొత్తం 55 ఎకరాల ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు మొత్తం కూడా సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన శ్రీ భ్రమర ప్రాజెక్టు వారు ఎక్కడ ప్రాజెక్ట్ లాంచ్ చేసినా కూడా ఫస్ట్ ప్రయారిటీ క్వాలిటీకి ఇవ్వడం జరుగుతుంది. రోడ్స్ కానీ, అలానే కస్టమర్ నేమ్తో నేమ్ బోర్డ్స్, అలానే వాటర్ ట్యాంక్ ఫెసిలిటీ, చుట్టూ మన ప్రాజెక్ట్ చుట్టూ కూడా 7 ఫీట్ కాంపౌండ్ వాలు, అలానే వచ్చేసి 24/7 security provide చేయడం జరుగుతుంది. వాస్తుపరంగా 100% వీళ్ళు చూసి మనకు ప్రాజెక్ట్ని డిజైన్ చేస్తారు. చూస్తున్నారు కదా, చుట్టూ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో. ఇంత పెద్ద ప్రాజెక్ట్ని కూడా త్వరగా కంప్లీట్ చేయడానికి చూస్తున్నారు. మనం చూస్తున్నది బి బ్లాకు. ఈ బి బ్లాక్లో మనకు ప్రీమియం కాటేజెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేసిస్తారు. At the same time open plots కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి రీజన్ వచ్చేసి మనకు 900 కిలోమీటర్స్ నియర్ బై మనకు సీ ఏరియా ఉందండి. చాలామంది హైదరాబాద్ నుంచి అలానే వేరు వేరు ప్రాంతాల నుంచి ఇక్కడ స్టే చేయడానికి వీకెండ్స్లో వస్తారు. ఫ్యూచర్లో డెస్టినేషన్ వెడ్డింగ్స్ అలానే గోవా తరహా ఎమ్యూనిటీస్ అన్నీ ఇక్కడ వస్తాయండి. సో ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మనకు రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఫ్యూచర్లో ఇక్కడ మనం కొనాలన్నా కూడా ప్రైజెస్ మనకు అందుబాటు ధరలో ఉండవు. So please plan right time, right place. ఈ ప్రాజెక్ట్ గురించి ప్రీవియస్గా టూ వీడియోస్ చేశానండి. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, చూడండి. Thank you for watching. మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.